అరే యోగి, నాకు కరోనా పాజిటివ్ రా.
అవునా?
ఇప్పుడే మెసేజ్ వచ్చిందిరా.
జాగ్రత్తరా, కరోనాతో చాలా మంది చచ్చిపోతున్నారు.
అవునా?
ఈదిలో ఇద్దరు చచ్చిపోయినారా?
అరే భయమేస్తుందిరా.
ఎక్కువ మన వయసులో చచ్చిపోతున్నారా?
చీ నీ అబ్బా, ధైర్యం చెప్పమంటే భయపడతావు. చీ. Hello sir,
sir
నేను కేటీఆర్ని సార్.
చెప్పండి సార్.
ఇప్పుడే నాకు కరోనా పాజిటివ్ అని మెసేజ్ వచ్చింది సార్.
అవునా?
అవును సార్.
ఓ సార్, ఫీవర్ వస్తుందా?
జ్వరం ఉంది సార్ లైట్గా,
కోల్డ్ ఉంటుంది.
ఇప్పుడే స్టార్ట్ అయింది సార్.
మరి దగ్గు,
ఉంది సార్.
ఆయాసం కూడా ఉండాలి.
మీరు చెప్పిన తర్వాత కొద్దిగా ఆయాసం కూడా మొదలవుతుంది సార్.
గవర్నమెంట్ మెడిసిన్ ఇస్తారు, జాగ్రత్తగా వేసేయండి. సరే, జాగ్రత్తగా ఉండండి.
Sir sir hello hello sir sir. ఛీ.
ఏమండి ఏమండి,
ఏమే?
మన ఇంటి వైపు ఎవరు రావడం లేదండి.
అవునా?
అందరూ మనల్ని అంటరాని వాళ్ళ చూస్తున్నారండి.
ఛీ, నీ
పిల్లలు మిమ్మల్ని చూడాలంటున్నారండి.
వద్దే, వద్దు వద్దు వద్దు. ఏంటి సమాజం, ఒకరికి కష్టం వస్తే ఎంత ఘోరంగా ఉంటుందా?
నేటి వార్తలు. దేశంలో విజృంభిస్తున్న కరోనా. దేశవ్యాప్తంగా నాలుగు వేల మంది మృతి.
No no no. ఛీ, నీ అమ్మ జీవితం. భయపడి బతకడం బదులు చచ్చిపోవడం మంచిది. ఈ టైంలో ఫోన్ అయితే ప్రశాంతంగా చచ్చిపోనిస్తాను కాదు. ఏరా సంతు?
మీకు కరోనా అంట కదా సార్.
అవునరా, నీకెలా తెలుసురా?
ఈ రోజుల్లో పక్కోడి కష్టం వైఫై కంటే స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది కదా సార్.
అంతేరా.
నేను వస్తాను, మీకేం కాదు సార్. నేను
వద్దురా, నాకు కరోనారా, నువ్వు రావద్దురా. ఎవరు ఎవరు?
నేను సార్ సంతుని.
ఎందుకురా వచ్చావు సంతు?
డోర్ తీయండి సార్.
నా పరిస్థితి బాగాలేదురా, వద్దురా.
నాకేం పర్లేదు, తీయండి.
వద్దు సంతు, రావద్దురా ప్లీజ్, వద్దురా.
తీస్తారా తీరా? తీయండి.
సరే తీస్తాను ఆగురా.
నమస్తే సార్.
ఎందుకురా సంతు, రావద్దన్నాను కదరా.
పర్లేదులేండి సార్.
నీకేమైనా అయితేరా?
పర్వాలేదులేండి, నేను తగిన జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాను. నేను ప్రికాషన్స్ అన్నీ ఫాలో అవుతున్నాను సార్.
ఎంత జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం.
వ్యాధికి దూరంగా ఉండాలి కానీ రోగికి కాదు సార్. ఈ coronavirus కంటే ఈ జనం చేస్తున్న నెగిటివ్ ట్రోల్స్ వలన చాలామంది చనిపోతున్నారు సార్.
అవునరా, నువ్వు చెప్పేది నిజమేరా. ధైర్యాన్ని ఇవ్వాల్సిన వారే మనోధైర్యాన్ని దెబ్బతినేలా పోస్టింగ్స్ చేస్తున్నారా. పేషెన్స్ ఇవ్వాల్సినటువంటి న్యూసే ప్రాణాలను తోడేస్తుందిరా.
అవును సార్. ఈ ఫేస్బుక్ల్లోన వాట్సాప్ల్లోన ఎప్పుడు ఫ్రెష్ సెవెన్ దొరుకుతుందా, స్టేటస్లు పెడదామా అని చూస్తుంటారు సార్.
చిన్నవాడివైనా చాలా చక్కగా చెప్పావురా. బాగున్నవాడిని భయపెడితే అది వాడి బలం, బాధల్లో ఉన్నవాడిని భయపెడితే అది వాడి మూర్ఖత్వంరా.
ఎప్పుడూ మాకు ధైర్యం చెప్పే మీరు అధైర్యపడితే ఎలా సార్? మీరు ధైర్యంగా ఉండాలి సార్.
కొన్ని పరిస్థితుల్లో ధైర్యాన్ని నింపడానికి చిన్న పెద్ద తేడా ఉండదు సంతు. చిన్నవాడివైనా నాలో ధైర్యాన్ని నింపావు,
ఇప్పుడు జనాలకు ఇవ్వాల్సింది మందుల కంటే మనోధైర్యమే ఎక్కువ ఇవ్వాలి సార్. ఇంతవరకు జనాలు చంపింది జనమే సార్. ఇప్పుడు జనాలు బతికించాల్సింది కూడా జనమే సార్. మనం పెట్టే పోస్టింగ్స్ ఆక్సిజన్ లెవెల్స్ పెంచాలి కానీ మన ఆయుస్సును తగ్గించకూడదు. మన కష్టాన్ని పక్కోడికి చెప్పి ఆనందపడ్డం కంటే నాలుగు మంచి మాటలు చెప్పి చేతనైన సాయం చేద్దాం. ఇకనైనా మారుదాం. నెగిటివ్ పోస్టింగ్స్ పెట్టడం మాని మనుషులు నిలదొక్కునే పోస్టింగ్స్ పెడదాం. జై హింద్. మీరు రండి సార్, మీకెందుకు నేనున్నా.